ఎన్ఎస్పి క్యాంపులో ఉన్నటువంటి పార్కు చైర్మను కామ్రేడ్ చిర్రావూరి లక్ష్మీనరసయ్య గారు ఆయన పేరుతో ఆ పార్క్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, ఆ పార్కులో ఆయన విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠింపజేయాలని చెప్పేసి మన రాష్ట్ర మంత్రి, స్థానిక ఎమ్మెల్యే తుమ్మల నాగేశ్వరరావు గారిని కోరడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. దాని కోసం హామీ ఇవ్వటం జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రముఖమైన పాత్ర వహించాడు. ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అనేక ఉద్యమాలకు ఆయన ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమానికి నిర్మాతలు ఆయన ఒకడుగా ఉన్నాడు. 34 ఏళ్ల పాటు మున్సిపల్ చైర్మన్గా ఉంటూ అత్యంత ఆదర్శవంతమైన పరిపాలన అందించాడు. అత్యంత నీతిగా, నిజాయితీగా, నిబద్ధతతో పనిచేశాడు. అట్లాగే రాజకీయాల్లో, ప్రజా ఉద్యమాల్లో కానీ, ఎటువంటి ప్రజాప్రతినిధిగా కానీ ఆయన రాబోయే తరాలు చాలా ఆదర్శవంతంగా పనిచేసినటువంటి గొప్ప నాయకుడు, మహనీయుడు చిర్రావూరి లక్ష్మీనరసయ్య. ఆయన పేరుతో ఖమ్మంలో ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఏ పార్క్ కూడా పేరు లేదు. కాబట్టి ఆయన పేరుతో ఉండాలని చెప్పి కోరగానే మంత్రి గారు, అట్లాగే మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గారు కూడా ఆమోదించడం జరిగింది. వారికి సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ పార్కుని మరింతగా అభివృద్ధి చేయడం కోసం సిపిఎం పార్టీ కూడా సహకరిస్తుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.